Good morning good morning అండి. నా పేరు Chandrasekhar.
Yes sir, yes sir.
ఆహ్, ఈ నేను నన్ను రమేష్ బాబు అని నన్ను ఇంట్రడ్యూస్ చేశారు ఈ ఈ ఫ్యామిలీకి. నే ఆహ్, నేను హైదరాబాద్ ఎల్బీ నగర్‌లో ఉంటాను. అయితే నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ చదువుతున్న రోజుల్లోనే నాకు ఈ చెవి కింది భాగాన ఒక ఇచ్చింగ్ లాగా వచ్చిందండి. అది ఆ ఇచ్చింగ్ లాగా వచ్చి మొత్తానికి సోరియాసిస్ కింద డెవలప్ అయింది. అప్పుడు స్టార్ట్ అయింది. అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నాకు అది వచ్చింది. అది ఈ తగ్గటానికి మెయిన్గా ఒక స్కిన్ స్పెషలిస్టు, ఇంగ్లీష్ మందులు, మెడిసిన్స్ బాగా వాడాను. అవి వాడటం వల్ల దాని సైడ్ ఎఫెక్ట్స్గా ఇస్నోఫీలియా అనేది ఇది వచ్చేసింది, అటాక్ అయింది. కానీ ఈ సోరియాసిస్ నాకు తగ్గలే. అయితే ఇది ఇంగ్లీష్ మందు ఇది పనిచేయటం లేదు, ఇది దీనివల్ల మనకి ప్రయోజనం లేదని ఆల్టర్నేటివ్ పెద్దలు సలహాలు ఇస్తే నేను ఆయుర్వేదం వాడాను. ఆయుర్వేదం వాడటం వల్ల బాడీ మొత్తం స్ప్రెడ్ కాలే కానీ కంట్రోల్ అయింది, కానీ ఎరాడికేట్ కాలే పూర్తిగా. నాకు రూపుమాసిపోలే, అది షిఫ్ట్ అవుతుంది అన్నట్టు. ఒకసారి మెడ కిందకి వస్తే తర్వాత మోచేతి కిందికి రావటం, అక్కడ ఒక టూ త్రీ ఇయర్స్ ఉండటం, తర్వాత అక్కడ డిసప్పియర్ అవటం, తర్వాత మళ్ళీ నడుము దగ్గర రావటం, నడుము దగ్గర ఒక టూ త్రీ ఇయర్స్ ఉండటం, అక్కడి నుంచి షిఫ్ట్ కావటం, తర్వాత మళ్ళీ షిఫ్ట్ అయ్యి మోకాళ్ళకి రావటం, మోకాళ్ళ దగ్గర ఒక టూ త్రీ ఇయర్స్ ఉండటం, ఈ విధంగా నన్ను వేధిస్తుంది ఈ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి. ఇప్పుడు నేను ఈ రమేష్ బాబు గారు అడ్వైజ్ చేయటం వల్ల ఈ క్యూర్ సెల్ తీసుకున్నాను. ఇప్పటికీ సరిగ్గా ముప్పై రెండు రోజులు నేను వాడబట్టి ఉదయం సాయంత్రం ఆడుతున్నాను. Actually it is a wonder wonderful result. అవి చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను. నా మోచేయి మోచేయి దగ్గర కనిపిస్తుందా మీకు? మోచేయి దగ్గర మొత్తం తగ్గిపోయిందండి. అది సోరియాసిస్ అనేది పూర్తిగా తగ్గిపోయింది. తర్వాత ఇప్పుడు ఫింగర్స్కి ఉన్నదండి, ఫింగర్స్కి అది కూడా ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇది ఇంకో ఫోర్త్ ప్యాకెట్ కూడా నేను ఆర్డర్ బుక్ చేశాను. రమేష్ గారు పంపించారు. మన వైజాగ్ రాజేష్ గారి ఆధ్వర్యంలో రమేష్ గారు తీసుకుంటున్నారు. స్టాక్ రావటం వల్ల ఎమ్మటి నిన్ననే నాకు ఒకటి ఇంకో ఇంకోటి నన్ను సప్లై చేశాడు ప్యాకెట్. ఈ ఫోర్త్ ప్యాకెట్ ఇప్పుడు రన్నింగ్ అండి. రియల్లీ it is ఏంటంటే సోరియాసిస్ అనేది అది మామూలు సఫరింగ్ కాదండి. అది ఒక సోషల్ ఫంక్షన్కి వెళ్ళలేము మనం, ఒక రకమైన ఎంబరాసింగ్గా ఉంటుంది. పది మందిని కలిసి షేక్ హ్యాండ్ ఇవ్వలేమండి, మనిషికి ఒక షేక్ హ్యాండ్ ఇవ్వలేము.
వాళ్ళు ఒక ఒక రకమైన ఎంబ్రాసింగ్, తర్వాత ఒక రకమైన అసహ్యం, సోషల్ ఫంక్షన్స్ కూడా చాలా మటుకు డీవియేట్ చేయడం జరిగింది, వెళ్ళకపోవటం. అంటే ఈ సోరియాసిస్ బాధ వల్ల చూసే వాళ్ళకు కూడా ఒక రకమైన ఎబ్బెట్టుగా ఉంటుంది అది. Really it is a relieved. ఈ Cure Cell is relieved me the long long suffering from since forty years. Really it is a great asset. ఇది అది అది కనిపెట్టిన ఆ సైంటిస్టులకి, తర్వాత మన ఇండియాకి ఇంట్రడ్యూస్ చేసినటువంటి మేనేజ్మెంట్ టీంకి, నాకు పరిచయం చేసిన రమేష్ బాబు గారికి చాలా చాలా ధన్యవాదాలు. కానీ ఇది ఒక కామధేనువు, ఇది ఒక సంజీవిని. ఇది ఇది సోరియాసిస్ను మట్టుకి ఎవరికున్నా కానీ ఇది ఎరాడికేట్ చేస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. ఇది వినే సోదరులు కూడా చెప్పండి, స్కిన్ ప్రాబ్లం గట్టికి స్కిన్ స్కిన్ ప్రాబ్లానికి ఇది నూటికి నూరు శాతం పనిచేస్తుంది. మిగతా విషయాలు నాకు తెలియదు కానీ స్కిన్ ప్రాబ్లంకి మటుకి నూటికి నూరు శాతం పనిచేస్తుంది. ప్లస్ స్కిన్లో నీకు ఒక గ్లో వస్తుంది, ఫేస్లో కానీ ఆ స్కిన్ పై లేయర్స్లో ఒక గ్లో వస్తుంది. తర్వాత ఒక రకమైన freshness feeling. Really it is a wonder, it is a wonder. ఇది ఒక కామధేనువు, ఇది ఒక అక్షయ పాత్ర, ఇది ఒక సంజీవిని. Thank you, thank you sir. నాకు అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్ వారికి మాట్లాడినందుకు, ఈ మూడు నిమిషాలు పంచుకున్నందుకు చాలా సంతోషం
Wonderful sir, wonderful sir Chandrasekhar sir. నిజంగా ఫార్టీ ఇయర్స్ గా మీరు పడుతున్న బాధని ఈ మన సంజీవనితో మీరు తీసేసే విషయాలు మీరు లైవ్ లో, అంటే మీరు వీడియోలో చెప్తూ ఉన్నారు. అసలుకి ఎక్స్ట్రాడినరీ సార్, ఎక్సలెంట్ సార్.
సార్.
వీలైతే ఒక ఎస్ సార్, చూపించండి చూపించండి సార్, చూపించండి.
చూడండి సార్, మో మోచేయి సార్, ఇగో
ఎస్ సార్.
మోచే ఇంకా జస్ట్ కొద్దిగా ఒక ఫైవ్ పర్సెంట్ ఉంది. ఇక చూడండి, అది మాయినట్టు కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా ఇంత పెద్ద మొత్తంలో నా ఆరోగ్యాన్ని బాగుపరిచిన ఈ క్యూర్సెల్కి నేను ఏమాత్రం చేసినా కానీ అది అది చంద్రునికి నూరు పువ్వులాగా అన్నట్టు, ఒక సర్వీస్ అన్నట్టు. నేను సర్వదా సర్వదా నేను కృతజ్ఞుణ్ణి. ధన్యవాదాలు.